కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పోలీసు విచారణకి sajjala ramakrishna reddy విచారణ ముగిసిన తర్వాత బయటకు వచ్చి ఏమన్నారు అంటే అనేది మీకు తెలియజేస్తాను. ముందుగా sajjala ramakrishna reddy గత ప్రభుత్వ హయాంలో అన్నీ తానే నడిపించారు. సరే, ప్రభుత్వ సలహాదారులుగా ఉంటూ అన్నీ తానే ప్రతి దాంట్లో కూడా ఉండేవాళ్ళు. అయితే ఇక్కడ ప్రధానంగా ఏ కేసుకు సంబంధించిన అంశాలు ఈరోజు విచారణకు హాజరయ్యారు అని అంటే, ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన ఆ కార్యకర్తలు దాడి చేశారు కదా, దానికి సంబంధించి వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఎవరు అనుచరులు ఉన్నారు అని అంటే గుంటూరుకు సంబంధించిన లేళ్ల అప్పిరెడ్డి, అలాగే మాజీ ఎంపీ అయినటువంటి నందిగం సురేష్, అలాగే మరొక నాయకుడు విజయవాడ నాయకుడు అయినటువంటి దేవినేని అవినాష్, వాళ్ళ అనుచరులు వీళ్ళు కూడా వచ్చేసి ఆ రకంగా దాడులకు పాల్పడ్డారు అని అని చెప్పేసి అప్పట్లోనే చాలా వార్తా కథనాలు వచ్చినాయి. అయితే ఇక్కడ ప్రధానంగా వాళ్ళు దాడి ఎందుకు చేశారు అని అంటే, అదిగో ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ఆయన అనుచితమైన వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి వాళ్ళ దాడికి వచ్చారు. సో ఇది అక్కడ కాంటెక్స్ట్. అయితే ఇక్కడ పట్టాభిరామ్ చెబుతుంది ఏంటి, నేను జగన్మోహన్ రెడ్డిని అనలేదు అని చెప్పేసి ఆయన యొక్క వర్షం. సరే, ఏది ఏమైనా సరే ఆ పదం అనకూడని పదమే, సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన అనకూడదు, దాని అర్థం ఏంటి అని చెప్పి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తిడతమే, తిట్టిందాన్ని ఖండించాలి. అట్లాగే ఇక్కడ చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం, పోలీసులు. కానీ ఇది చట్టమైన ప చట్టపరమైన పనా? తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి పాల్పడింది, ఇక్కడ మాట్లాడటం తప్పే, అక్కడ అటాక్ చేయడం తప్పే. ఈ విషయాన్ని చెబుతుంది ఎవరు? sajjala ramakrishna reddy. ఇప్పుడు ఇవాళ విచారణ హాజరైన తర్వాత బయటకు వచ్చాక ఈ విషయాన్ని మాట్లాడుతూ ఉన్నారు. ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఆయన విచారణకు వెళ్ళింది. అయితే గతంలో కూడా పిలిచారు, పిలిచిన తర్వాత మరలా అదే క్వశ్చన్ మరలా ఇప్పుడు అడిగారని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ sajjala ramakrishna reddy చెబుతున్న దాంట్లో వింత సందేశం ఏంటి అంటే, ఏదైతే ఈ ప్రకారంగా దాడులకి పాల్పడ్డారు అనే దాన్ని కూడా ఎవరు ఉపేక్షించరు అని అన్నారు, రైట్. దాన్ని ఎవరు సమర్థించరు అన్నారు, రైట్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలోనే ఆయన అప్పుడు ఏమన్నారండి? ఇదిగో sajjala ramakrishna reddy ఇప్పుడు చెబుతున్నట్లుగా కాకుండా ఆయన సమర్థించారుగా, అదిగో మా అభిమానులకి మా కార్యకర్తలకి కొంతమందికి బీపీలు వస్తాయి కాబట్టి వాళ్ళు ఆ రకంగా చేస్తారని చెప్పేసి డైరెక్ట్గానే సీఎంగా ఉండే ఆయన చెప్పారు ఆ మాట.
అఫ్కోర్స్ ఇవాళ sajjala ramakrishna reddy దాని గురించి మాట్లాడుతూ ఇక్కడ ఆ దాడిని మేము ఖండిస్తాం, దాన్ని ఎవరో కూడా సమర్థించమని చెబుతానే మరి ఆ తర్వాత గుర్తొచ్చిందేమో జగన్మోహన్ రెడ్డి గారు, ఓహో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అన్నారు కదా అని చెప్పేసి మరలా దాన్ని కవర్ చేసే ప్రయత్నం కోసం అంత బలమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అపారమైన ప్రజా అభిమానం ఉంది, సో అటువంటి ఆయన్ని ఎవరైనా అట్లా మాట్లాడితే ఊరుకుంటారా అనే తరహాలో మరలా ఇది చెప్తున్నారు. ఆ రెండు ఎక్కడ సెట్ అవుతాయి? చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, చట్టపరంగా తీసుకోవాలా, రౌడీయిజంగానే జరిగింది. సో దానికి ఇవాళ ఈయన మాట్లాడుతున్నది ఏంటి అంటే అక్కడ అసలు ఎవరు అంటే ఎవరు అనుచరులు లేకపోయినా వాళ్ళని వీళ్ళని అనవసరంగా లేకపోయినా సరే ఇన్వాల్వ్ చేశారు అని అని చెప్పేసి ఆయన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఎవరు అండదండలు లేకుండా స్వయంగా వాళ్ళు వచ్చేసి దాడులు చేయడానికి ఎవరికే పని, ఎవరి పనులు వాళ్ళు ఉంటారు. ఇంకేదన్నా స్థానిక నాయకులు ఇట్లాంటి రెండ్రా బాబు అని చెప్పేసి అంటే వస్తారు తప్ప ఎవరికి వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండే టైంలో కూడా ఆ రకంగా గంప గుర్తుకు ఒకేసారి వచ్చి ఎలా అటాక్ చేస్తారండి? అది ఒకటి అర్థం చేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది అని చెప్పేసి అంటేనే ఒక ఎంపీటీసీని అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేశారు అన్నారు, అది తప్పే. మరి అట్ the same time ఆ మాట అది ఎంత తప్పు, ఆ మాట మాత్రం sajjala ramakrishna reddy చెప్పకూడదు. ఎందుకంటే వీళ్ళు చేసిన పనులు ఎప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్న సమయంలో ఏ ఒక్కరినైనా సరే సక్రమంగా అరెస్ట్ చేశారా? ఎక్కడికక్కడ అక్రమంగా అర్ధరాత్రి పూట వెళ్ళినయే కదా. అది ఎంపీ అవ్వచ్చు, మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, మాజీ మంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళని మాత్రం అర్ధరాత్రి ఎలా పడితే అలా అరెస్ట్ చేస్తారు, వాళ్ళపైన థర్డ్ డిగ్రీలో ఉపయోగిస్తారు. ఇదంతా చట్టపరిధిలో ఉన్నటువంటి అంశాలా? అదేమిటి అంటే ఆ రకంగా ఇట్లా చెప్పారు అట్లా చెప్పారని చెప్పేసి అంటూనే ఇప్పుడు నారా లోకేష్ గారు ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి అప్పుడు ఎన్నికల సమయంలో చెప్పారో దాన్నే ఇప్పుడు అమలుపరుస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈ రకంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి వీళ్ళే విత్తనం వేశారు అని చెప్పేసి అంటూనే ఇండైరెక్ట్గా మరలా వార్నింగ్, రేపు మరలా మేము రావడం పక్కా, వచ్చిన తర్వాత ఎవరెవరికి ఎట్లా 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 వడ్డించాలో అట్లా వడ్డించేస్తాం అన్నట్టుగా చెప్తున్నారు అక్కడ. సో అది ఎంతవరకు సాధ్యం అవుద్దా లేదు, ఎందుకంటే sajjala ramakrishna reddy చెప్పారంటే అదంతా విరుద్ధంగానే ఉంటుంది. ఆయన అప్పుడు అన్నాడు కదా, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ జరిగినప్పుడు ఓడిపోయినప్పుడు మా ఓటర్లు వేరు అన్నారు. మరి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు చూస్తే ఏమంటారు? ఇక మా మా రాష్ట్రం వేరంటారా ఏమో మరి నాకు అర్థం కాల. సో ఆ ప్రకారంగా ఆయన మాట్లాడుతూ ఇక్కడ నిజంగా రాజకీయపరమైన విమర్శలు చేయండి, కానీ అర్ధరాత్రి పూట వాళ్ళని అరెస్ట్ చేశారు వీళ్ళని అరెస్ట్ చేశారని వీళ్ళు చెప్పకూడదు. ఇప్పుడు కాదంబరి జత్వానీ ఉన్నారు, ఆవిడని ముంబై నుంచి ఏ రకంగా తీసుకొచ్చి అరెస్ట్ చేశారని చెప్పేసి సాక్ష్యాధారాలతో సహా దొరికిపోయి అక్కడ పోలీసులు బుక్ అయిపోయి సస్పెండ్ అయిపోయారు కదా. మరి దానికేం చెప్తారు? వాళ్ళ పిఎస్ఆర్ ఆంజనేయులు లోపల ఉన్నది దేనికి? ఆ కేసుకు సంబంధించిందే.
అలాగే లిక్కర్ స్కామ్కి సంబంధించింది కూడా చెప్తారు, అసలు అంతా కూడా అభూత కల్పనే, అక్కడ లిక్కర్ స్కామ్ అనేది ఏమీ లేదు, కావాలని చేశారు అంటున్నారు. నిరూపించుకోండి మరి, నిజంగానే అది కక్షపూరితంగా ఉందో ఎలా ఉందో నిరూపించుకోండి. సాక్ష్యాధారాలు లేకుండా వాళ్ళు ఏం చెప్పట్లా. అక్కడ కన్ఫెషన్ స్టేట్మెంట్స్ వాళ్ళు ఇచ్చినవే కదా, వాసుదేవరెడ్డి కావచ్చు, అలాగే కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కావచ్చు, సో అసలు ధనంజయ రెడ్డి కానీ కృష్ణమోహన్ రెడ్డికి వాళ్ళకేం పని అని చెప్పేసి అంటున్నారు ఆయన. మరి వాళ్ళకి ఏం పని ఉండి మరి అప్పుడు ఆ పరంగా రాజకీయ పరంగా మరి వైసీపీలోని ఎం ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళే చెప్పారు డైరెక్ట్గా బయటకు వచ్చినాక, ఇదిగో పలానా వాళ్ళందరూ కూడా ఈ రకంగా కోటరీలాగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని కలవనిచ్చేవాళ్ళు కాదని. మరి వాళ్ళకేం పని అంటే ఇదిగో ఏం పని ఇప్పుడు వాళ్ళే అడగండి, వైసీపీ వాళ్ళే చెప్పాలి దానికి సమాధానం, బయటకు వచ్చేసిన వైసీపీ వాళ్ళు వాళ్ళు ఆ రకంగా చెప్తా ఉంటే ఇప్పుడు స్క్రిప్టు పోసాని కృష్ణమురళి గురించి మాట్లాడారు. పోసాని కృష్ణమురళి ఏం చెప్పాడు? sajjala ramakrishna reddy ఆఫీస్ నుంచే వచ్చింది నాకు స్క్రిప్ట్ అని చెప్పేసి అన్నాడు. మరి దానికి ఏం చెప్పలేదు సమాధానం. ఇవాళ పోసాని కృష్ణమురళి గురించి కూడా చెప్తున్నాడు, ఇదిగో అంతకాలం పెట్టారు ఇంతకాలం పెట్టారు లోపల అంటున్నారు. సరే ఆయన ఎప్పుడో తిట్టిని అంటే ఎప్పుడో తిట్టిని కాదు, వైసీపీ అధికారంలో ఉండగా తిట్టినాయే కదా. మరలా sajjala ramakrishna reddy నాకు ఇచ్చాడు స్క్రిప్ట్ అని చెప్పేసి ఆయనే చెప్పాడు. మరి దాని గురించి ఎక్కడ ప్రస్తావించలా, ఈయన కావాల్సినంత వరకు తీసుకొని మాట్లాడుతూ ఉన్నారు. సో పైగా ఈ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి జరిగినప్పుడు ఈయన ఎక్కడో ఉప ఎన్నికల్లో ఉన్నాడట. సో ఆ బిజీలో ఉన్నాడట, బహుశా తిరుపతి ఉప ఎన్నికలేమో అక్కడ బిజీగా ఉన్నాడంటే అసలు ఏం సంబంధం లేదంట. పైగా అక్కడ ఏంటి, ఆ గూగుల్ టేక్అవుట్ ద్వారా ఆ దాడికి ముందు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి ముందు ఈ ఎవరెవరైతే సోకాళ్ళ నాయకులు ఉన్నారో, అంటే వాళ్ళ ప్రమేయం ఉంది అని చెప్పేసి వాళ్ళ అనుచరులు ఉన్నారో అని చెప్పేసి అంటున్నారో, వాళ్ళ సిగ్నల్స్ అన్నీ కూడా తాడేపల్లి పార్టీ ఆఫీస్ దగ్గరే ఉంది. ఆ తర్వాత దాడి జరిగినా కూడా మరలా అక్కడే ఉంది అని చెప్పేసి వాళ్ళు సాక్ష్యాధారాలతో సహా చెప్తున్నారు. కానీ ఇదంతా కూడా ట్రాష్ అన్నట్టుగా sajjala ramakrishna reddy చెప్తున్నారు. నిజంగా ట్రాష్ అయితే కోర్టులు చూస్తే కదా, కోర్టులు అన్నీ పరిశీలిస్తే ఎలా పడితే అలా గుడ్డిగా వెళ్ళవు. ఖచ్చితంగా ఏదైతే సాక్ష్యాధారాలు ఉన్నాయో ఆ సాక్ష్యాధారాలన్నీ పునఃపరిశీలించిన తర్వాత నిజంగా మీరు ఎటువంటి వాటికి సంబంధం లేకుండా మీరు నిజంగానే ఎక్కడో ఉన్నారు, మీకు అసలు ఫోన్ కాల్స్ లేవు, ఎవరికి సంబంధం లేదు, అసలు ఆ దాడికి సంబంధించిన వ్యవహారం లేదు అనుకుంటే నిజంగానే ఓకే ఫెయిర్, sajjala ramakrishna reddy గారు బ్రహ్మాండంగా నిజమే చెప్పారు అన్న భావన ఉంటుంది. కానీ ఇక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా కానీ sajjala ramakrishna reddy చుట్టూనే తిరుగుతూ ఉంది. ఇప్పుడు అత్యంత జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిపై దాడికి వెళ్ళాడు. అది ఎక్కడి నుంచి ఆపరేట్ చేశారంటే మరలా తాడేపల్లిని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు ఉన్నాయో లేకపోయినా కానీ sajjala ramakrishna reddy గారి పేరు మాత్రం బయటకు వస్తానే ఉంది. సో ఇలా ఏ ఒక్క ఎపిసోడ్ తీసుకున్నా కానీ sajjala ramakrishna reddy గారి పేరే వస్తుందని చెప్పేసి అని అంటున్నారు. సరే, అది ఎంతో నిరూపించుకోవాలి. సో ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి కూడా మరి అలాగే ఉంది. మరి అక్కడ కాదంబరి జత్వాని కేసుకు సంబంధించి కూడా మరి వీళ్ళు ఆ సీఎంఓ కార్యాలయంలో ఎవరు ఆదేశాల మేరకు ఏ రకంగా చేశారు అనేది కూడా మరి అతి త్వరలో బయటపడుతుందా? మరి అప్పుడు దానికి ఏం సమాధానం చెప్తారో? సో అఫ్కోర్స్ ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడు ఈ ప్రక్కన మాజీ మంత్రి విడదల రజనీ గారు, ఇటో ప్రక్కన మరో మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు, వీళ్ళందరూ సమక్షంలోనే ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. సో ఈ పంధాలో ఆయన మాట్లాడుతూ ఉండడం ఏంటి అంటే కొంతవరకు ఆశ్చర్యానికి గురిగాక తప్పదు. ఎందుకంటే వీళ్ళు మాట్లాడేవన్నీ కూడా వీళ్ళ ప్రభుత్వ హయాంలో మర్చిపోయి ఇవాళ మాట్లాడుతున్నారు అంటే ఆ ప్రభుత్వ ఆ పరిపాలనా తీరు ఎలా ఉన్నా సరే ఎవరైనా తప్పుపడతారు, ఏది రాజ్యాంగాన్ని తొంగలో దొక్కితే. సో గత ప్రభుత్వ హయాంలో అంత రాజ్యాంగ ప్రకారంగా నడిచినట్టుగా చెబుతూ ఉంటే అది అంటే అంత తేలిగ్గా ఎవరు మర్చిపోరు కదా. ఏ సమయంలో ఎవరు ఏం మాట్లాడారు, ఎక్కడ దాడి చేశారు, ఏ ప్రకారంగా చేశారు అని అని చెప్పేసి వాటన్నింటినీ మర్చిపోతారు అని అనుకుంటే అది మన పిచ్చితనం. సో అందుకనే ఇప్పుడు ఎంత ప్రజల్లో ఎంత బలం ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి అనేది మొన్న ఎన్నికల్లో నిరూపించింది. అఫ్కోర్స్ చెప్పుకోవడానికి ఉండొచ్చు మీరు థర్టీ నైన్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది, ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చిందని. ఆ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ అది కదా, సీట్లు కదా చూసేది. సో ఆ బలం ఏమైంది అనేది కూడా చూస్తారు. ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికల్లో ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు కావాలా వద్దా, నేను మీకు మంచి చేస్తే ఓటేయండి లేకపోతే లేదని జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రైట్గా చెప్పారు. పబ్లిక్ అంతకంటే స్ట్రైట్గా చెప్పారు, మీరు నాకు మంచి చేసిన దానికంటే కూడా మాకు ఎక్కువ డ్యామేజ్ అయింది అని నమ్మారు కాబట్టి మెజారిటీ ప్రజలు ఆయనకు వ్యతిరేకంగా ఓటింగ్ వేశారు. యాభై ఆరు శాతం అంటే ఆషామాషి వ్యవహారమా? యాభై ఆరు శాతం వ్యతిరేకం. వ్యతిరేకం అంటే కూటమి పార్టీకి అనుకూలంగా బండి. మరలా మిగతా వాటిని పోలుస్తారు కదా, ఇప్పుడు ఆ కమ్యూనిస్టులు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, మరి అది ఇది కూడా కలుపుకుంటే ఇక నాలుగు పర్సెంట్ మొత్తం అరవై శాతం వద్దన్నట్టు, అరవై ఒక్క శాతం దాదాపుగా అటు ఇటుగా సబ్జెక్టు కరెక్షన్ అంటే అప్రాక్సిమేట్లీ. సో ఆ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మాకు బలం ఉంది బలం ఉంది అంటే నిజంగానే ప్రజల్లో బలం కావాలంటే ఏం చేయాలి? ప్రజల కోసం పోరాడాలి, ప్రజలతోనే మమేకమై నడవాలి. అధికారంలో ఉన్నప్పుడే నేను కనపడను, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే రోడ్డు మీదకి వస్తాను అని చెప్పేసి అంటే నమ్ముతారా? సో అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఖచ్చితంగా ప్రజలకు అనుగుణంగా ఉండాలి. ఆ నిర్ణయాలు కావచ్చు ఏవైనా సరే ప్రజలకు దగ్గరగా ఉండాలి పరిపాలన. అలా కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఎవరి మీద పడితే వాళ్ళ మీద అటాకులు చేస్తాం, కేసులు పెట్టేస్తాం, నేను మాత్రం బయటికి రాను, అవసరమైనప్పుడు బయట బటన్ నొక్కుతానంటే అదిగో ప్రజా తీర్పు ఇలాగే ఉంటుంది. సో sajjala ramakrishna reddy గారు అయితే మాత్రం మళ్ళా బ్రహ్మాండంగా వైసీపీలో ఫుల్ యాక్టివ్గా వచ్చినట్టు అనుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఎవరెవరైతే sajjala ramakrishna reddy గారు వైసీపీలోనే ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు కదా మిగతా వాళ్ళు, వాళ్ళ ప్రకారంగా సంతోషపడతారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీసు విచారణకి sajjala ramakrishna reddy వెళ్ళి ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మరి ఆయన మాట్లాడిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.